R R six news కి స్వాగతం. తిరుపతి జిల్లా వాకాడు మండలం కార్యాలయ ఆవరణలో జరిగినటువంటి రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన రెవెన్యూ క్లినిక్ కార్యక్రమం కూటమి ప్రభుత్వమైన బ్యానర్పై భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఫోటీ ఫోటో లేకపోవడం అధికారులపై జిల్లా బీజేపీ ఉపాధ్యక్షుడు పురుషోత్తం రెడ్డి మండిపడ్డారు. వాకాడు మండలంలోని పాతేటిపాలెం గ్రామంలో ఉన్న ప్రభుత్వ చెరువులను బోగస్ భూస్వాములు భూ ఆక్రమణ జరిగిన రెవెన్యూ అధికారులు పట్టించుకోలేదని జాయింట్ కలెక్టర్ కి పాపారెడ్డి పురుషోత్తం రెడ్డి వినతి పత్రం అందజేశారు. అదేవిధంగా తీర ప్రాంత గ్రామాల్లో ప్రభుత్వ భూములు ఆక్రమణలో ఉన్నా పట్టించుకోలేదని జేసీకి తెలిపారు. జాయింట్ కలెక్టర్ గోవిందరావు స్పందించి భూ ఆక్రమణలో ఉన్న చెరువులో భూస్వాములను భూములను అదేవిధంగా వాలపేడు, పామంచి తీర ప్రాంత గ్రామాల్లో భూ ఆక్రమణలపై సర్వే చేయిస్తామని హామీ ఇచ్చారు. ఆయన వెంట బీజేపీ నాయకులు పనబాక కోటేశ్వరరావు, వల్లి ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు స్టేట్ గవర్నమెంట్ నిర్వహిస్తున్న మన కూటమి ప్రభుత్వం రాష్ట్ర ముఖ్యమంత్రి గారి సూచన మేరకు రెవెన్యూ క్లినిక్ రెవెన్యూ క్లినిక్ అంటే దీని అర్థం ఏంటంటే ఈరోజు రెవెన్యూలో సమస్యలు ఎక్కువైపోతూ ఉన్నాయి రోజు రోజుకి. సమస్యల్ని పరిష్కరించేందుకు ఈరోజు స్టేట్ రాష్ట్ర వ్యాప్తంగా ఒక మంచి కార్యక్రమాన్ని తీసుకున్నారు. కానీ గతంలో ఇదే కూటమి ప్రభుత్వం ఉండింది, గతంలో వైసీపీ ప్రభుత్వం ఉండింది, గతంలో అనేక రకాల ప్రభుత్వాలైనా కూడా రెవెన్యూ రెవెన్యూని ప్రక్షాళన చేస్తున్నాం, రెవెన్యూని మేము కాస మేము మేము న్యాయంగా చేస్తామని చెప్పడం తప్పితే రెవెన్యూలో ఎప్పుడు సమస్యలు రోజు రోజుకి రోజు రోజుకి పెరిగిపోవటం మనం అందరం చూస్తూ ఉన్నాం. మీడియా మీడియా అందరికీ తెలియజేస్తున్నా. రెవెన్యూలో ఈరోజు రెవెన్యూలో ఈరోజు ఒక పేరు మామూలుగా అప్పుడప్పుడు ప్రక్షాళన చేస్తూ ఉంటారు. చేసినప్పుడు ఈ కంప్యూటర్ కంప్యూటర్ మార్చేటప్పుడు ఒక రామయ్య అనే పేరుని తీసుకొచ్చి రామమ్మ అని పెడతారు ఈ రెవెన్యూ వాళ్ళు. పెడితే ఆ రామమ్మని రామయ్య మార్చుకునే దానికి జోబీ నిండా వేసుకొని తిరిగే పరిస్థితి ఈరోజు రెవెన్యూ వ్యవస్థలో పరిపోయింది. రెవెన్యూ వ్యవస్థ పెద్ద మురుగుగుంట అయిపోయింది ఈరోజు. ఎవరు ప్రక్షాళన చేసే పరిస్థితి లేదు. కానీ ఈ కూటమి ప్రభుత్వం రెవెన్యూ వ్యవస్థను ప్రక్షాళన చేస్తామని చెప్పారు. ఈరోజు జేసీ గారు ఈ అర్జీదారుల్ని జేసీ గారు రిసీవ్ చేసుకునే విధానం చాలా బాగా నచ్చింది.
అయిపోయినటువంటి రైతులు దయచేసి అక్కడ.
కానీ జేసీ గారికి భారతీయ జనతా పార్టీ తరఫున ఒక అబ్జెక్షన్ పెట్టబోయినాం. అయితే ఈరోజు ఈ రాష్ట్ర గవ ఈ రాష్ట్ర ప్రభుత్వంలో ఈ కూటమి ప్రభుత్వంలో ప్రధాన పాత్ర ప్రధాన పాత్ర పిఎం ప్రధానమంత్రి మోడీ గారు పాత్ర ఎక్కువ ఉంది ఈరోజు సంక్షేమ పథకాల్లో కానీ అభివృద్ధి పథకాల్లో కానీ. కానీ మా మోడీ పాయింట్ మా మోడీ గారి పోటే లేకుండా చేసేసారు అయ్యా రెవెన్యూ వాళ్ళు. నిజంగా అసంతృప్తి కూటమి ప్రభుత్వం మీద అధికారుల మీద అసంతృప్తి వ్యక్తం చేస్తున్నాం. ప్రభుత్వ దృష్టికి తీసుకుపోతున్నాం. ఏ కార్యక్రమం జరిగినా ప్రభుత్వ కార్యక్రమం జరిగినా మా మోడీ గారి బొమ్మ లేకపోతే నిజంగా చాలా బాధేస్తుంది. ఈరోజు నిజంగా మాకు చిన్నతనంగా అనిపించింది. జేసీ గారి దృష్టికి తీసుకోబోయాం. నెక్స్ట్ ఈ విధంగా జరగకుండా చేస్తానని ఆయన హామీ హామీ ఇవ్వడం జరిగింది. నిజంగా సంతోషం. అయితే ఈరోజు ప్రధానంగా మేము జేసీ గారి దృష్టికి తీసుకుపోయాం. అనేక సార్లు గతం ఇప్పుడున్న కలెక్టర్ గారికి చెప్పాం, గత కలెక్టర్ గారికి చెప్పాం, అనేక సార్లు రెవెన్యూ తహసీల్దార్కి చెప్పాం, గతంలో ఉన్న ఆర్డీఓ గారికి చెప్పాం. కానీ తీసుకుంటారు కానీ స్పందించరయ్యా. ఎందుకంటే ఒక స్థాయిలో ఉండే లీడర్స్ కూడా మా పరిస్థితి ఈ విధంగా ఉంది. ఈరోజు స్వతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తవుతున్నాం చెప్పుకుంటున్నాం. కంప్యూటర్ యుగం వచ్చింది, మార్పులు వచ్చాయి, రీసర్వేలు జరుగుతున్నాయి అని చెప్తున్నారే కానీ ఈ రోజుటికి కూడా ఇంకా పేదోడు పేదోడుగానే ఉన్నాడు. ఇంకా పేదోడు భూములందరూ గొప్పోళ్ళు అనుభవిస్తున్నారు. ఈ మండలంలో రెండు వేల ఎకరాల నుంచి మూడు వేల ఎకరాలు ప్రభుత్వ భూములు ఉంటే పేదోళ్ళు వెయ్యి నుంచి పదిహేను వందల ఎకరాలు భూస్వాముల చేతుల్లో ఉన్నాయని మీ అందరూ మనస్సాక్షి తెలుసు. ఎందుకంటే పత్రికా మిత్రులు మీకు తెలియనాటి వేయలేదు. అదేవిధంగా ఈరోజు ఎంత బాధాకరమైన విషయం అంటే ఈరోజు పాతేటిపాలెం చెరువుని ఆక్రమించుకున్నారా అని ఇప్పుడున్న కలెక్టర్ గారికి గతంలో తెలియజేశాం, గతంలో ఉండే కలెక్టర్ గారికి తెలియజేశాం, గతంలో ఉండే ఆర్డీఓ గారికి తెలియజేశాం, ఎప్పుడు పట్టించుకోలేదు. కానీ జేసీ గారు ఈరోజు చెప్పారు, రెవెన్యూ క్లినిక్లో మీ పాతేటిపాలెం మీ పాతేటిపాలెం పాతేటిపాలెం చెరువుని ఖచ్చితంగా వారం రోజుల్లో దాని మీద బోర్డు పెట్టి మీ రైతులకి అందరికి హ్యాండ్ ఓవర్ చేస్తామని చెప్పి తెలియజేశారు.
అయిపోయిన వాళ్ళు దయచేసి రైతులు వాళ్ళు అక్కడే ఉన్నారు, దయచేసి వస్తే పక్కన వాళ్ళకి అవకాశం వస్తుంది. కొంచెం అర్థం చేసుకోవాల్సింది రైతులకు విజ్ఞప్తి చేస్తున్నాం.
రైతులకి అందరికీ జేసీ గారు ఇచ్చిన మాట ప్రకారం హ్యాండ్ ఓవర్ చేస్తే రైతులం అందరం తలా కొంచెం వేసుకొని చందాలు వేసుకొని ఈరోజు చందాలు వేసుకొని పాతేటిపాలెం చెరువు రిపేర్ చేసుకుంటామని చెప్పాం. అదే పక్షంలో అదే పక్షంలో అందలమాల చెరువు ఉంది. ఈరోజు ఆ చెరువును కూడా ఆ కంపెనీ ఆక్రమించుకుంది. కంపెనీ ప్రతినిధులు వచ్చి ఎప్పుడో అర్ధరాత్రి మాట్లాడితే మా రైతుల పరిస్థితి చాలా ఘోరంగా ఉందని చెప్పి తెలియజేశాం. అదే
మీ అభిప్రాయం?
ఈరోజు నిన్న వారం రోజుల క్రితమో నాలుగు రోజుల క్రితమో వైసీపీ మీటింగ్ జరిగింది గూడూరులో. జరిగితే ఈ ఈ మండలానికి సంబంధించిన నాయకుడు ఒక మాట చెప్పాడు. ఏం చెప్పాడంటే, వైసీపీ గవర్నమెంట్ ఓడిపోయేదానికి కారణం ప్రధానంగా కార్యకర్తల్ని విస్మరించారు. ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ కార్యకర్తలు విస్మరించడంతో ప్రభుత్వం ఈరోజు వెనకబడింది అని చెప్పాను. దానికి నేను ఏకీభవిస్తున్నా. కార్యకర్తల్ని ఏ పార్టీ కానీ ప్రభుత్వం వచ్చిన తర్వాత వదిలేస్తే ఆ పార్టీ ఆ రోజు నుంచే దాని పతనం స్టార్ట్ అయినట్టు అనేది ఏకీభవిస్తున్నా. అదేవిధంగా మీరు అడిగిన క్వశ్చన్కి అక్రమ కేసుల గురించి మీరు మేము పెడుతున్నామని అడిగితే వాకాడు మండలంలో ఎక్కడ అక్రమ కేసులు ఇప్పటి వరకు పెట్టలేదు. అదేవిధంగా వాకాడు మండలంలో నాలుగైదు పంచాయతీలు వివాదాస్పద పంచాయతీలు ఉన్నాయి. వాటిల్లో మీకు అందరికీ తెలుసు. దాంట్లో నా సొంత పంచాయతీ జమిని కొత్తపాలెం, వాలుమేడు పంచాయతీలు కూడా కొంత వివాదాస్పద పంచాయతీలు. అయితే గత గవర్నమెంట్లో రెండు వేల ఇరవై ఒకటిలో నా మీద నాతో కూడా కొంత మీద ప్రభు నా నా మీద నాతో మీద కొంత మీద అక్రమ కేసులు పెట్టడం మీ అందరికీ తెలుసు. అయితే నేను లేకుండానే నన్ను నాతో ముఖ్య అనుచరుల్ని అక్రమ కేసులు పెట్టి అటెంప్ట్ మర్డర్ కేసులు ఇప్పుడు కూడా క్లియర్ చేసుకోలేని పరిస్థితి. అటెంప్ట్ మర్డర్ కేసుల గురించి ఈరోజు మాట్లాడితే ఒక్క నిమిషం, అలా పై ఆ రోజు కేసులు పెట్టారని మీ మీడియా మిత్రులందరికీ అప్పుడు ఉన్నారు, మీరందరూ మీ అందరికీ తెలుసు. అయితే ప్రభుత్వం వచ్చి రెండు సంవత్సరాలు పూర్తయినా కూడా నేను కాగితాలు ఎత్తుకొని ఒకే క్రైమ్ నెంబర్ మీద రెండు ఎఫ్ఐఆర్లు చేశారు. అప్పుడున్న ఎస్ఐ ఎస్ఐ అప్పుడున్న సిఐ.